ప్రపంచవ్యాప్తంగా పుష్ప 2 భారీ అంచనాలతో డిసెంబర్ 5వ తేదీన విడుదలకు సిద్ధం కాబోతున్నటువంటి నేపథ్యంలో icon star Allu Arjun megastar Chiranjeevi గారి ఇంటికి వెళ్ళినట్లుగా, మామయ్య సినిమా చూద్దాం రండి అంటూ బన్నీ chiranjeevi గారిని సినిమాకి ఆహ్వానించినట్లుగా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
రేపు పుష్ప 2 ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో విడుదలకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు allu arjun గారు megastar chiranjeevi గారి ఇంటికి వెళ్ళి, మామయ్య రేపు పుష్ప 2 విడుదలవుతుంది, మీరు సినిమాకి రండి అంటూ బన్నీ మెగాస్టార్ని ఆహ్వానించినట్లుగా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి ఈ వార్తలో వాస్తవం ఉందంటారా?
అంటే మొన్న ఈవెంట్ జరిగింది కదండి బన్నీది, ఇక్కడ యూసఫ్ గూడలో జరిగినప్పుడు మెగా ఫ్యామిలీ దూరంగా ఉంది అని ఒక టాక్ వచ్చింది. అంటే వాళ్ళని పిలవలేదు, అంటే పిలిచారో లేదో మనకు తెలియదు, రకరకాల వచ్చాయి కదా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మనకి ఒక పాట ఉంది కదా అతనిది, బన్నీది, సినిమా చూపిస్తా మామ అని. సో దానికి కొంచెం ప్యారలల్గా ఇది సినిమాకి రండి మామ అని పిలిచినట్టుగా వెళ్ళి ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మొన్న thanks Pawan మావయ్య అని అన్నాడు కదా ఆయన టికెట్ల రేట్ల విషయంలో.
టికెట్ల రేట్ల విషయంలో.
సో ఇప్పుడు పెద్ద దిక్కు కాబట్టి మెగా కాంపౌండ్లో పెద్ద దిక్కు chiranjeevi గారే. ప్లస్ ఇప్పుడు ఎలా ఉన్నా మావయ్య కదా, ఈయన కూడా పెద్ద మావయ్య. ఇప్పుడు chiranjeevi ఒక ఇన్స్పిరేషన్ బన్నీకి చెప్పాలంటే. డ్యాన్స్లో ఈరోజు ఆయన అట్లా ఉన్నాడు అంటే మావయ్య మీద కసితోటే కదా మావయ్య అంత బాగా చేస్తున్నారు, మావయ్యని మించి చెయ్యాలి అని అతనికి ఒక పట్టుదల ఉంది. సో అంటే ఎప్పుడు కూడా స్పర్ధ అనేది పాజిటివ్గా ఉంటే ఇట్లా ఉంటుంది.
హైదరాబాద్లో జరిగిన పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్కి megastar chiranjeevi గారిని ఆహ్వానించకుండా అల్లు కుటుంబం అవమానించింది అంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో మనం చూసాం. ఈ నేపథ్యంలోనే అసలు ఈ కోల్డ్ వార్కి ఫుల్ స్టాప్ పెట్టేందుకే ఇప్పుడు బన్నీ megastar chiranjeevi గారి ఇంటికి వెళ్ళినట్లుగా, ఆయన్ని సినిమాకి రండి అంటూ ఆహ్వానించినట్లుగా కొన్ని వార్తలు చూస్తూ ఉన్నాం. అసలు ఏంటి, నిజంగా మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి మధ్య మనస్పర్ధలు వచ్చాయా? ఆ మనస్పర్ధల కారణంగానే మొన్న జరిగినటువంటి పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో megastar chiranjeevi గారు ముఖ్య అతిథిగా హాజరు కాలేదా? అసలు ఏం జరుగుతోంది? ఈ వార్తల్లో అసలు వాస్తవం ఉందంటారా?
అసలు అవమానించటం ఏముందండి, ఇప్పుడు పిలిచి ఏదైనా పోనీ స్టేజ్ మీద అవమానిస్తే అది అవమానం.
అంటే పిలవకుండా అవమానించారు.
అసలు పిలవలేదండి, ఓకే, అసలు పిలవలేదు, వాళ్ళ కుటుంబం మట్టుకే వాళ్ళు చేసుకోవాలనుకున్నారు, అందులో అవమానం ఏముంది?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మిమ్మల్ని నేను పిలిచి అవమానిస్తే స్టేజ్ మీద పిలవలేదు అనుకుందాం, కృష్ణ మీరు రండి అంట ఒక ఈవెంట్కి మా ఇంట్లో జరిగేదాన్ని, మిమ్మల్ని కింద కూర్చోబెట్టి స్టేజ్ మీద పిలవలేదు అనుకోండి, అది అవమానం. అసలు పిలవనే లేదు మిమ్మల్ని, మా కుటుంబం మట్టుకే చేసుకోవాలనుకున్నాం అనుకుందాం. ఇప్పుడు allu arjun ఎందుకు పిలవకపోయి ఉండొచ్చు అంటే అక్కడ ఇంకో కారణం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు allu arjun తన ఫ్యాన్స్, తన ఆర్మీ ఏంటని ప్రూవ్ చేసుకోదలుచుకున్నాడు. సో మొన్న వచ్చిన వాళ్ళందరూ కూడా allu arjun ఆర్మీ. అది మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యాన్స్ కాదు, chiranjeevi ఫ్యాన్స్ కాదు, లేదు pawan kalyan ఫ్యాన్స్ కాదు.
ఓకే ఓకే. అంటే chiranjeevi గారు ఒకవేళ ఆ ఈవెంట్కి గనక హాజరైతే అతని అభిమానులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది.
అవకాశం ఉంది. బట్ ఇక్కడ allu arjun క్లియర్ కట్గా ఇది నా ఆర్మీ అని చెప్పుకోదలుచుకున్నాడు. తప్పే ఉంది అందులో, అందుకోసం పిలిచి ఉండకపోవచ్చు.
అంటే megastar chiranjeevi గారి అభిమానులు కూడా అసలు ఆ ఈవెంట్కి వెళ్ళొద్దు అంటూ మెగాస్టార్ గారికి అల్టిమేటం జారీ చేసినట్టుగా కొన్ని వార్తలు చూసాము. నిజంగా అసలు అభిమానులు అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఒక మెగా హీరోకి అల్టిమేటం జారీ చేసేటువంటి పరిస్థితి ఉంటుందంటారా?
అసలు ఎప్పుడు కూడా అభిమానం ఉంటుందండి, కానీ అభిమానులు అలా చెప్తారని నేను అనుకోను. అంటే ఎవడి అభిమానులు వాళ్ళకి, ఇప్పుడు ఎవరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకు ఉంటారు, ఏ హీరోకి ఆ హీరో. కానీ పక్క హీరోకి మీరు వెళ్ళకండి అని చెప్తారా ఎవరు? నాకు తెలిసి అంత కుసంస్కారం
అంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి megastar chiranjeevi గారు కూడా ఒకవేళ అభిమానులు అల్టిమేటం జారీ చేస్తే వినేటువంటి పరిస్థితి ఉంటుందా?
అసలు చెప్పరు.
ఎందుకంటే మరోవైపు ఉంది కుటుంబమే,
అంటే చెప్పలేమండి.
వాళ్ళ కుటుంబ సభ్యులే కదా.
ఇప్పుడు మనం కొన్ని సందర్భాల్లో అభిమానుల మాట వినాలి, కానీ అది మంచి అయితే వినాలి, మనం చెడైతే వాళ్ళకి నచ్చ చెప్పాలి. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు వీళ్ళందరికీ అభిమాన సంఘాలకు నాయకుడు ఉంటాడుగా, ఆ నాయకుడి ద్వారా చెప్పించాలి. అంతేగాని వాళ్ళు మీరు వెళ్ళొద్దు అంటే ఈయన వెళ్ళడం మానేస్తారని నేను అనుకోను మీరు చెప్పినట్టుగా. ఎందుకంటే దానికి వాళ్ళకి ఒక సంయమనం పాటించండి అని చెప్తారు,
అభిమానులు మెగాస్టార్ chiranjeevi కుటుంబంలో ఒక భాగం ఎలా అయితే అయ్యారో సేమ్ ఇప్పుడు అల్లు కుటుంబం కూడా వాళ్ళ ఫ్యామిలీ.
అంతే కదండి. ఇప్పుడు అభిమానులు ఎలాగ అభిమానులే, వాళ్ళు ఉంటేనే వీళ్ళు ఉంటారు, అందులో సందేహం లేదు. అభిమానులు లేకుండా ఒక హీరో కానీ హీరోయిన్ కానీ లేకపోతే ఒక నటుడు అనుకోండి ఉండలేరు కదా. ఎట్ the same time కుటుంబం అనేది వచ్చేసరికి ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు అల్లు ఫ్యామిలీ మీద chiranjeevi గారి కోపం ఉంటుందనో, లేదు allu arjun మీద కోపం ఉంటుందనో, allu arjun సినిమాకి వెళ్ళరనో, ఇవన్నీ పిచ్చి మాటలు నా ఉద్దేశంలో. సినిమా చూడకుండా ఉంటారా? ఆయన ఉండరు, ఖచ్చితంగా సినిమా చూస్తారు, ఆయన ఇచ్చే కమెంట్స్ ఆయన ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రెస్ అడుగుతుంది కదా, మీరు చూసారండి పుష్ప 2 ఎలా ఉంది అని అడిగితే నేను చూడలేదు అని ఆయన చెప్తారా? చెప్తే అది ఆయనకు కూడా అవమానమే ఒక రకంగా. ఎందుకంటే ఒక నటుడుగా ఆయన సినిమా చూడాలి, మీకు అర్థమైందా?
ఓకే.
ఇక్కడ చుట్టరికం కాదు, ఒక నటుడుగా ఈ అబ్బాయి ఎలా చేశాడు అని చూడొచ్చు. తర్వాత అతను ఒక అల్లుడు, మేనల్లుడు, అలా కూడా చూడొచ్చు. అందులో మంచి చెడు విశ్లేషించవచ్చు, నచ్చకపోతే నచ్చలేదని చెప్పచ్చు, నథింగ్ రాంగ్ ఇన్ it. కానీ chiranjeevi గారు ఆ స్టేజ్లో ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే ఆయనకి ఎంతో మెచ్యూరిటీ ఉంది, ఎంతోమందిని అసలు మెగా కాంపౌండ్కి సంబంధం లేని వాళ్ళందరూ ఏకలవ్యుడి శిష్యులు అని చెప్పుకుంటారు chiranjeevi కి.
ఎంతోమందిని ప్రోత్సహించారు ఆయన.
అంటే ఏకలవ్యుడు ఎలాగా గురువును ఊహించుకుని ద్రోణుడిని శిష్యరికం చేసి నేర్చుకున్నాడు, ఆ రకంగా వీళ్ళందరూ కూడా మాకు chiranjeevi గారే ఇన్స్పిరేషను, chiranjeevi గారి లాగానే మేము స్వయం కృషితో రావాలనుకున్నాం అని ఎంతోమంది హీరోలు చెప్పింది మనం చూసాం, విన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఊరికే తోచక చెప్పే మాటలు తప్ప. ఈయన పిలిచి ఉండొచ్చు వెళ్ళి, ఆయన ఖచ్చితంగా ఫస్ట్ డే వెళ్ళకపోవచ్చు, ఎందుకంటే ఆ రష్లో chiranjeevi గారు వెళ్ళి, అంటే chiranjeevi గారు వెళ్ళటం వల్ల అక్కడ సినిమాకి కొంచెం ఆటంకం కలుగుతుంది డెఫినెట్గా, ఎందుకంటే ఈయన చూడడానికి జనాలు వస్తారు కదా. సో ఒక 2-3 రోజులు పోయాక ఈ హడావిడి తగ్గాక చూస్తారేమో మనకు తెలియదు. లేదు నెక్స్ట్ మీరు చెప్పినట్టుగా ఓ 2-3 రోజులు అయ్యాక ఒక ప్రత్యేకంగా వారికి షో వేసి చూపిస్తాడా బన్నీ, మనకు తెలియదు. అరవింద్ గారు అరేంజ్ చేయొచ్చు, ఏముంది అందులో?
ఓకే.
రా బావా అంటే ఆయన రాకుండా ఉంటారా? మామయ్య రా అని ఇతను వెళ్ళి పిలిస్తే రాకుండా ఉంటారా?
అంటే మెగా కుటుంబం వరకే ఒక ప్రత్యేకమైనటువంటి షో కూడా ఏర్పాటు చేయబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి.
వస్తారు, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీ అనేది చిన్న ఫ్యామిలీ కాదు, ఎంతమంది హీరోలు ఉన్నారు అందులో ఆ కుటుంబంలో. కాబట్టి కలిసికట్టుగా చూడటం వల్ల ఇంకా సందడిగా ఉంటుంది, ఇంకా రకరకాల కమెంట్స్ వస్తాయి, సజెషన్స్ వస్తాయి. It's a good thing కదండి. అసలు నన్ను అడిగితే వాళ్ళందరి దగ్గర కూడా ఒక రివ్యూ తీసుకుంటే అది ఇంకా పుష్ప 2కి ఇంకా హైప్ అవుతుంది కదా. వాళ్ళకి ప్రత్యేకంగా షో వేశాక చూశాక దాని మీద వాళ్ళ దగ్గర నుంచి కమెంట్స్ తీసుకుంటే అది ప్రత్యేకంగా వేసుకుంటే ఖచ్చితంగా ఇంకా అది, అంటే ఇప్పటికే కలెక్షన్ సునామీ అంటున్నారు, అప్పుడు ఇంకా ఎక్కడికో వెళ్తుంది అది.
ఓకే.
అంటే ఒక హీరోకి అలా ఉంటే రేపు పొద్దున్న రామ్ చరణ్ సినిమా ఉంది, అది కూడా ఇలాగే బ్లాక్ బస్టర్ అవుతుంది ఖచ్చితంగా. అందుకని వాళ్ళకి వాళ్ళకే పోటీ, ఒక కుటుంబంలో ఆ హీరోలకే మధ్యనే పోటీ, ఇంక బయట వాళ్ళతో వాళ్ళకి పోటీ అవసరంలా. పోటీ అని కొట్టుకునే పోటీలు కాదు ఇవి. These are all
ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉన్న ఒక పోటీ అంటారు.
అది హెల్తీ కాంపిటీషన్గా తీసుకోవాలి. కాబట్టి ఇవాళ బన్నీ పిలిచినా ఆయన వచ్చినా తప్పులేదు, లేదు బన్నీ పిలిచినా ఆయన రాకపోయినా ప్రత్యేక షో వేసి చూపించినా తప్పులేదు. కాబట్టి chiranjeevi గారు అయితే సినిమా చూడక మానరు, మాంతారని నేను అనుకోవట్లా. అంటే chiranjeevi కి ఉండే స్టేచర్ మనకు తెలుసు కాబట్టి ఆయన బ్రాడ్ అవుట్లుక్ ఉండే మనిషి. అట్ the same time మరి pawan kalyan కూడా పిలుస్తారా ఇతను, అది కూడా మనకు తెలియదు. ఎందుకంటే డిప్యూటీ సీఎం ఓకే, అది పక్కన పెట్టండి.
అంటే కొన్ని వార్తలు మనం చూసాము, మెగా అభిమానులకి అల్లు అభిమానులకి మాత్రమే ఆ కోల్డ్ వార్ నడుస్తుంది, కానీ ఆ ఫ్యామిలీ అంతా ఒకటే అంటూ కూడా చాలా సందర్భాల్లో వాళ్ళు కూడా చెప్పారు.
ఎస్, ఇప్పుడు కూడా కోల్డ్ వార్ ఉందని నేను అనుకోను. ఇప్పుడు ఈ after all these incidents I don't think so. అవి చల్లబడి ఉండొచ్చు, మనకు తెలియదు.
ఓకే.
రేపు అందరూ కలిసి కట్ట, ఇప్పుడు రేపు పొద్దున్న chiranjeevi ఫ్యాన్స్ చూడకుండా ఉంటారా పుష్ప 2? ఇప్పుడు సినిమాకి బ్యారియర్స్ ఉండవు కదండి, సినిమాకి గొడవలు అంటగట్టారు కదా, సినిమా మీద కోపం చూపించారు కదా. సినిమా అనేది ఎంతో ఎఫర్ట్ తోటి ఎంతో డబ్బు పెట్టి వినోదం అందించడానికి తీసేది. కాబట్టి ఫ్యాన్స్ అనేవాళ్ళు అంత సంకుచితంగా ఉంటారని నేను అనుకోను. They may think in a broader ఇదిలో.
అవుట్లుక్లో.
Okay.
కాబట్టి ఆ బ్రాడర్ వేలో తప్పకుండా చూస్తారని నేను అనుకుంటున్నా. ఇవన్నీ చిన్న చిన్న విషయాలండి. ఇప్పుడు వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళలో వాళ్ళు కలుస్తారు, నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. సో these are all అంటే పనికిమాలిన విషయాలు ఇవన్నీ.
ఓకే.
అల్టిమేట్గా మనకి కావాల్సింది మనం చెప్పుకున్నట్టుగా తెలుగు వాళ్ళ తెలుగు సినిమా టాప్లో ఉండాలి, నెంబర్ 1లో ఉండాలి, అంతవరకే మనం ఆలోచిద్దాం. అది Bunny సినిమానా, రామ్ చరణ్ సినిమానా, chiranjeevi గారి సినిమానా, pawan kalyan సినిమానా, it's not ఇది మనకి.
Okay.
ఈవెన్ ఇంకా మిగతా పెద్ద పెద్ద హీరోస్ చాలామంది ఉన్నారు.
Okay.
ఎవరి సినిమా అయినా అల్టిమేట్గా తెలుగు వాళ్ళు మన సత్తా ఏంటో చాటారు, చాటాలి అని కోరుకుందాం.
Okay madam, thank you so much.